అందరికీ శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం వచ్చేసింది. ఇది పండుగల మాసం. ప్రతిరోజుకి ఓ విశిష్టత ఉంది. అందులోనూ శ్రావణ శుక్రవారం, అందులోనూ వరలక్ష్మి వ్రతం అంటే ఎనలేని భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలుగుతాయని, జీవితంలో డబ్బుకు లోటు ఉండదని ప్రగాఢమైన విశ్వాసం. ఈరోజు మహిళలు సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ఇంటి ముందు అందమైన రంగవల్లులు వేయాలి. ఇంటి గుమ్మం కలకలలాడేలా మామిడి తోరణాలతో పూలమాలలతో అలంకరించాలి. ఆ తర్వాత మన పూజా విధానాన్ని ప్రారంభించుకోవాలి. పూజా సామగ్రి గురించి తదుపరి వీడియోలో తెలుసుకుందాం.